సో మీరు ఎలాంటి భయాందోళన గురి కాకుండా, ప్రభుత్వం ఎలాంటి అధికార ఆదేశాలు ఇవ్వలేదు ఇది కూలగొట్టాలంటే. బ్లూ మార్క్ తోటి సంబంధం లేదు. బ్లూ మార్క్ తోటి వచ్చి అర్ధరాత్రి వచ్చి ప్రక్రియ పెట్టడానికి వీలు లేదు. కోర్టు కూడా ఉంది. నిన్న కోర్టు మాట్లాడి కూడా చూసింటారు. నేను మీ పక్షాన ఒకవేళ ప్రభుత్వం అట్లాంటి నిర్ణయం తీసుకోదు, తీసుకున్నా కూడా న్యాయవాదిగా మీకు పైసా ఖర్చు లేకుండా మీ గురించి పోరాటం నేను చేస్తాను. ప్రభుత్వంతో చేస్తాం, న్యాయవాది కూడా చేస్తాం.
అంతవరకు మాకు ఆ నమ్మకంతోనే, ఆ ధైర్యంతోనే మేము ఇంతవరకు కూడా సేఫ్ ఉంటుంది.
हमने सर 2 साल पहले यहाँ लिए 2 करोड़ में, पूरा हम लोन लिए, हमारे घर बेचे, सब बेच के ले लिए। हम रहने का धूलपेट, धूलपेट से इधर आके चलो भाई शांत एरिया है, बहुत अच्छा है बोल के आके ले लिए। लेने के बाद एक बोलते हैं हमारे को तो हमारा पूरे परिवार हैबत खा लिया था।
నేను ఇక్కడికి రాకముందే ముఖ్యమంత్రి గారిని కలిసి టైం అడిగాను, కానీ ఢిల్లీ మాట్లాడడం. సో మీరు ఎలాంటి భయాందోళన గురి కాకుండా, ప్రభుత్వం ఎలాంటి అధికార ఆదేశాలు ఇవ్వలేదు ఇది కూలగొట్టాలంటే. బ్లూ మార్క్ తోటి సంబంధం లేదు. బ్లూ మార్క్ తోటి వచ్చి అర్ధరాత్రి వచ్చి ప్రక్రియ పెట్టడానికి వీలు లేదు. కోర్టు కూడా ఉంది. నిన్న కోర్టు మాట్లాడి కూడా చూసింటారు. నేను మీ పక్షాన ఒకవేళ ప్రభుత్వం అట్లాంటి నిర్ణయం తీసుకోదు, తీసుకున్నా కూడా న్యాయవాదిగా మీకు పైసా ఖర్చు లేకుండా మీ గురించి పోరాటం నేను చేస్తాను. ప్రభుత్వంతో చేస్తాం, న్యాయవాది కూడా చేస్తాం.
అంతవరకు మాకు ఆ నమ్మకంతోనే, ఆ ధైర్యంతోనే మేము ఇంతవరకు కూడా సేఫ్ ఉంటుంది.
हमने सर 2 साल पहले यहाँ लिए 2 करोड़ में, पूरा हम लोन लिए, हमारे घर बेचे, सब बेच के ले लिए। हम रहने का धूलपेट, धूलपेट से इधर आके चलो भाई शांत एरिया है, बहुत अच्छा है बोल के आके ले लिए। लेने के बाद एक बोलते हैं हमारे को तो हमारा पूरे परिवार हैबत खा लिया था।
నేను ఇక్కడికి రాకముందే ముఖ్యమంత్రి గారిని కలిసి టైం అడిగాను, కానీ ఢిల్లీ మాట్లాడడం.